ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ ఎంతో శక్తివంతమైన మాఘ పౌర్ణమి. కన్యారాశి జీవితంలో నమ్మలేని పరిణామాలు, ఊహించని మార్పులు జరగబోయేది ఇదే. వీరి జీవితం ఎలా మారబోతుంది, ఏ విధంగా వీరి జీవితంలో పరిణామాలు జరగబోతున్నాయనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు చాలా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే చాలా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు అయితే తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనస్సు కూడా వీరికి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా వీరు ఎప్పుడు కూడా లోనవుతూ ఉంటారు. కన్యా రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. అసలు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి మాఘ పౌర్ణమి దగ్గర నుండి కూడా వీరి జీవితంలో వీరు ఇప్పుడు కూడా చూడలేనటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉంటాయి. ప్రారంభించిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మంచి సమయం. మొదలుపెట్టిన పనులు బుద్ధి బలంతో చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఇష్ట దైవారాధన మీకు శుభప్రదం. పరిస్థితులకు అనుగుణంగా ముందుకు సాగినట్లయితే తప్పకుండా విజయం సిద్ధిస్తుంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందడుగు వేయండి. ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు చాలా అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంతో పనిచేయాల్సిన సమయం వచ్చింది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. ఒక వార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగించనుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. అధికారులతో వినమ్రంగా వ్యవహరించాలి. ఈ రాశి వారికి సమయంలో మేలు చేకూరుతుంది. విష్ణు ఆరాధన శుభప్రదమైన ఫలితాలను అయితే ఇవ్వబోతూ ఉంది.
అసలు కన్యా రాశి వారి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటి? ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కన్యా రాశి వారికి ఏ విధమైన ఫలితాలను ఇవ్వబోతుంది కూడా తెలుసుకుందామండి. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శని ఆరవ స్థానమునందు అనుకూలంగా ఉండడం, జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు అష్టమ స్థానం, మే నుండి గురుడు భాగ్యస్థానంలో సంచరించడం చేత ధనలాభము, కీర్తి లాభము కలుగును. అంతేకాకుండా ఈ రాశి వారికి మొదటి భాగంలో కొన్ని ఒత్తిళ్లు, ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో ఆరోగ్యాభివృద్ధి కలుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు కన్యా రాశి వారికి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు ధనలాభము కలుగుతుంది. రైతాంగం వంటి రంగాల వారికి శుభ ఫలితాలు కలుగును. సినీ మరియు మీడియా రంగాల్లో ఉన్న కన్యారాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగులో అనుకూల ఫలితాలు అయితే లభిస్తాయి. శారీరక సౌఖ్యమును పొందుతారు. కన్యారాశి స్త్రీలకు ఉద్యోగపరంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల యందు జాగ్రత్తలు వహించాలని సూచన. రెండు వేల ఇరవై నాలుగులో కన్యారాశి వారికి జన్మరాహు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు కూడా చాలా దూరంగా ఉండాలని సూచన. ఈ రాశి వారికి సమయంలో ప్రేమ విషయంలో ప్రథమార్థంలో ప్రతికూలంగాను, ద్వితీయార్థంలో చాలా అనుకూలంగాను ఉంటుంది. జనవరి నుండి మే వరకు కూడా ప్రేమ వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించాలని సూచన. జీవిత భాగస్వామితో లేదా ప్రేమించినటువంటి వ్యక్తితో స్వల్ప భేదాభిప్రాయాలు ఏర్పడే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. ప్రథమార్థంలో ఈ రాశి వారికి ముఖ్యంగా కనిపిస్తున్నాయి. మే నుండి వీరికి ప్రేమపరమైనటువంటి విషయాలు కలిసి వచ్చే అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కన్యా రాశి వారికి ఆర్థిక పరంగా అనుకూలమైన సంవత్సరం అని చెప్పవచ్చు. ఆర్థికపరమైన విషయాల్లో మీరు చేసే ప్రణాళికలన్నీ కూడా సత్ఫలితాలు కలిగిస్తాయి. వ్యాపారస్తులకు రెండు వేల ఇరవై నాలుగు వ్యాపార అభివృద్ధి కలుగును. ఈ సంవత్సరం కన్యా రాశి వారికి ఆర్థిక పరంగా లక్ష్మీప్రదం, అనుకున్న ఫలితాలు కలిగించేటటువంటి సమయంగా చెప్పవచ్చు. కన్యా రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా అష్టమ గురుని కారణం చేత మధ్యస్థ సమయం ఏర్పడి ఉన్నది. మే నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి భాగ్యంలో గురుడు అనుకూలంగా ఉండడం వలన కన్యా రాశి వారికి కెరియర్ పరంగా అద్భుతంగా కలిసి వచ్చును. అంటే మొత్తం మీద చూస్తే రెండు వేల ఇరవై నాలుగు కన్యా రాశి వారికి కెరియర్ పరంగా మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు మే నెల నుండి కూడా ప్రమోషన్లు వంటివి కలిసి వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదండి, వీరి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక కన్యా రాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము వీరి వెంట ఉంటారు. ఇతరుల నేర ప్రవృత్తి చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్నా దానిని రుజువు చేసే ప్రయత్నం మాత్రం చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యమును వీరు కలిగి ఉంటారు.
కన్యారాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతిని సాధించిన పిదప వీరిని బయటకు పంపే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. కన్యారాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం కారణంగా కొన్ని సమస్యలను వీరు ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ టెండర్లు, ఒప్పంద పనులు వీరికి కలిసి వస్తాయి. సినీ కళారంగాలలో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును కూడా వీరు ఏర్పాటు చేసుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి పది మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి ఉంటుంది. కన్యా రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం ఉండదండి. కన్యారాశి వారి చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కూడా కలిసి వస్తుంది. లక్ష్మీ ఆరాధన, విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన కన్యారాశి వారు అనేక సమస్యలను అధిగమించవచ్చు. ఈ రాశి వారి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఉదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయి. కన్యా రాశి వారి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఐదు మరియు ఆరు. ఈ రాశి వారిపైన బుధగ్రహ ప్రభావం ఉంటుంది కనుక బుధవారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. దీంతో పాటుగా శుక్రవారం కూడా అదృష్ట రోజే. అయితే మంగళవారం మాత్రం అశుభ దినం. ఎల్లప్పుడూ మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీకు అదృష్ట బలాన్ని పెంచనుంది. మీరు బుధవారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ప్రయత్నించండి. మీరు అల్పాహారం కోసం భోజనం మరియు ఆహార ధాన్యాలతో తయారు చేసినవి మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ మొదలైనవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు కూడా ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే తీసుకోవచ్చు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.